సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. సో మీ అందరికీ తెలుసు, సేవ అంటేనే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటేనే సేవ. సో ఇంతకుముందుకు అన్న చెప్పినట్టు సినిమా వచ్చినప్పుడు పదిసార్లు ఇరవై సార్లు చూస్తూ ఉంటాము. ఆ చూసిన సినిమా మన కడుపు నింపదు. కానీ పవర్ గారు పవన్ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒక చిన్న మాట పాటించి మరి ఒక ఫ్యాన్స్ అందరూ కూడా నాదర్గుల్లో ఒక గ్రూప్గా ఏర్పడి పద్దెనిమిది సంవత్సరాల కింద పెట్టినటువంటి ఆ యొక్క యూత్ అసోసియేషన్ ఒక గొప్ప సేవా కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఈరోజు మరి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నాదర్గుల్లో ఉన్నటువంటి మరి mega power star fans youth association Nadargul వాళ్ళు మరి ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది మరి మానసిక వికలాంగులకి, నిజంగా ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నందుకు ముందుగా మరి ఇక్కడికి వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ సభ్యులందరికీ కూడా మన చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేసుకుందాము. అలాగే మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి కూడా ఈ యొక్క నూట ముప్పై మంది అభాగ్యుల ద్వారా, అలాగే నాదర్గుల్ మరి పవర్ స్టార్ యూత్ సభ్యుల ద్వారా కూడా తెలియజేసుకుంటూ, సో మనం మరి వారి పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు కదా, కేకులు కట్ చేసుకొని మనం మనమే ఎంజాయ్ చేసుకుంటే సరిపోదు. మరి ఇలాంటి ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మాతృదేవోభవ ఆశ్రమంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మన నాదర్గుల్ యొక్క గ్రూప్ సభ్యులందరూ కూడా చేశారు. ఇక ముందు ముందు కూడా మరి ఈ యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన ఏ సందర్భం ఉన్నా కూడా మర్చిపోకుండా ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని, మరి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఉన్నప్పుడు ఈ రకంగానే జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీర్చాలని పవన్ కళ్యాణ్ గారి ఆశయం మేరకు మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ యొక్క గ్రూప్ సభ్యులందరికీ కూడా మరొక్కసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా మీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మరి అనాథాశ్రమాలలో కావచ్చు, వృద్ధాశ్రమాలలో కావచ్చు, ఈ రకంగా మరి పవర్ స్టార్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి వివిధ ఆశ్రమాలలో పుట్టినరోజు వేడుకలు ఈ రకంగా కడుపు నింపే విధంగా మరి పుట్టినరోజు వేడుకలు నిర్వహించి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఒక గిఫ్ట్గా ప్రతి ఒక్కరు ఇవ్వాలని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.